ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయాల ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
వాళ్ళు కావాల్సిన పెడతారు వాళ్ళు. సరే, పెట్టే అబ్బా అయితే.
ఈవేళ రాష్ట్రంలో 17 మెడికల్ కళాశాలలు ఈవేళ కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని CPI ప్రజా సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారం ఉండేటప్పుడు ఈ రాష్ట్రంలో ఇప్పుడు అధికారం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఈవేళ జగన్మోహన్ రెడ్డి సీట్లు మొత్తం ప్రైవేటు కళాశాలలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి సీట్లు అమ్ముకుంటున్నాడు అని చెప్పేసి అని ప్రచారం చేశారు. ఆయనేమో సీట్లు అమ్ముకున్న మాట వాస్తవం, కానీ ఇవాళ ఏకంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి 17 మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఉచిత వైద్యం ఎలా వస్తుందని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఈవేళ కోట్ల రూపాయలు మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఆ చదువుకునేటువంటి పిల్లలు కోట్ల రూపాయలు పెట్టి చదివిన తర్వాత వాళ్ళు ఉచిత వైద్యం ఏ విధంగా చేస్తారు? వాళ్ళు కూడా ఎంత అయితే ఖర్చు అయిందో అంతగా 10 అంతలు సంపాదించాలనేటువంటి ఆలోచన డాక్టర్స్కి వస్తుంది. మానవత్వం కూడా మొత్తం పోతుంది. కాబట్టి తక్షణమే ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఈవేళ ఏదైతే 17 మెడికల్ కాలేజీలు కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తా ఉన్నారో దాన్ని పూర్తిగా ఈవేళ ప్రైవేటీకరణని ఆపుదల చేయాలని చెప్పేసి అని మేము CPIగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈవేళ ఈ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఇప్పటికే వైద్యం ఖరీదైనటువంటి వైద్యం ఈవేళ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం కూడా వచ్చేసినాయి. ఈవేళ అలాంటి కార్పొరేట్ హాస్పిటల్ పెట్టడానికి మళ్ళా ఈ డాక్టర్లు తయారవుతారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇప్పటికే అనేకమైనటువంటి SVRR ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో అనేకమైనటువంటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఉచిత చదువులు ఉండే ఈ పద్ధతిలో ఉంటే రేపు ఈ కార్పొరేట్ శక్తులు మొత్తం ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఏ పద్ధతిలో ప్రభుత్వ ఆసుపత్రులు డాక్టర్లు వస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దాన్ని వెనక్కి తీసుకోవాలి. ఉచిత వైద్యం, ఉచిత విద్య మొత్తం కూడా కల్పించాలి. ఈవేళ లోకేష్ గారు ఈవేళ విద్య మన విద్యాశాఖ మినిస్టర్గా పనిచేస్తూ ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి గారి కుమారుడు కాబట్టి ఈ విద్యాశాఖ మినిస్టర్ తక్షణమే రాజీనామా చేయాలని చెప్పేసి కూడా CPIగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.